హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Chakri bulls. Ongole జాతి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి సమయం దగ్గర పడుతున్న ఈ తరుణంలో ప్రపంచ కప్ లాంటి మహానంది పోటీల కంటే మూడు నెలల ముందుగా జరిగే మినీ ప్రపంచ కప్ లాంటి పోటీలకు రంగం సిద్ధమైంది. ఒకవైపు ప్రపంచ కప్ లాంటి మహానంది పోటీలతో పోల్చిన, మరోవైపు అత్యధిక ప్రైజ్ మనీతో నిర్వహించే మేళ్ల చెరువు పోటీలతో కంపేర్ చేసిన, ఎటు చూసినా కూడా రెండవ స్థానంలో నిలిచే ఏకైక పోటీ ఏదైనా ఉంది అంటే శ్రీ శ్రీ అవధూత కొండయ్య స్వామి జాక్పాట్ విభాగం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంతటి ప్రాచుర్యము, ప్రాముఖ్యత కలిగిన ప్రతిష్టాత్మకమైన జాక్పాట్ విభాగం ఎక్కడ జరుగుతుందో తెలుసా? శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ధరణి తిమ్మాయిపల్లి గ్రామం, ఊసయ్య గారి ఆశ్రమం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిదో తారీఖుల్లో మొత్తం నాలుగు సైజు విభాగాల్లో ఈ పోటీలు జరుగుతాయి. నవంబర్ ఆరవ తారీఖు జరిగే జాక్పాట్ విభాగానికి కని విని ఎరుగని రీతిలో మొదటి బహుమతిగా మూడు లక్షల రూపాయలు, రెండవ బహుమతిగా రెండు లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఏడవ తారీఖు జరిగే సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా లక్ష యాభై ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయలు, రెండవ బహుమతి లక్ష ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయలు, మూడవ బహుమతి డెబ్బై ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయలు, నాలుగవ బహుమతి యాభై వేల నూట పద్దెనిమిది రూపాయలు, ఐదవ బహుమతి ఇరవై ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయలు. అలాగే ఎనిమిదవ తారీఖు జరిగే ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు మొదలుకొని ఐదవ బహుమతిగా ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయలు. అలాగే తొమ్మిదవ తారీఖు జరగబోయే ఆరుపల్ల విభాగానికి మొదటి బహుమతిగా ముప్పై వేల నూట పద్దెనిమిది రూపాయలు మొదలుకొని ఐదవ బహుమతి ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయల వరకు బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. మొత్తం బహుమతుల విలువ దాదాపుగా పన్నెండు లక్షల రూపాయలు.
దాదాపుగా గత ఎనిమిది నుంచి పది సంవత్సరాల కాలంలో ఇదే తరహాలో ప్రైజ్ మనీస్ ప్రకటిస్తున్నటువంటి కోర్టు ఇదే. ప్రస్తుత కాలంలో ఇరు తెలుగు రాష్ట్రాలలో జాక్పాట్ విభాగం అనే ఒక ప్రత్యేక విభాగాన్ని నిర్వహిస్తూ, దానికి అత్యధిక మొత్తంలో ప్రైజ్ మనీని కేటాయిస్తూ ఆనవాయితీగా కొనసాగిస్తూ వస్తున్నటువంటి ఏకైక ప్రతిష్టాత్మకమైన కోర్టు ఏదైనా ఉంది అంటే అది కొండయ్య స్వామి కోర్టు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అంతేకాకుండా మహానంది లాంటి రేంజు, మేళ్ళ చెరువు లాంటి బెంజు కలిగిన ఏకైక కోర్టు కొండయ్య స్వామి కోర్టు. అటు పశు పోషకులు కానీ ఇటు కమిటీ నిర్వాహకులు కానీ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే జాక్పాట్ విభాగం ఈసారి హోరాహోరీగా జరిగే అవకాశం ఉంది.
అందరూ ఊహించిన విధంగానే గత రెండు పర్యాయాలు వరుసగా విజేతగా నిలిచిన భీముడు ఛత్రపతి గిత్తల జత ఈసారి కూడా గెలిచి హ్యాట్రిక్ రికార్డుని సృష్టిస్తున్నాయనుకుంటున్న ఈ తరుణంలో భీముడు గిత్త అకాల మరణంతో మహాబలశాలి అయిన భీముడి యొక్క స్థానాన్ని జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారి గిత్త అయిన సత్యదేవ్ గిత్త ఛత్రపతికి జతగా హ్యాట్రిక్ విజయాన్ని అందించి సరికొత్త రికార్డుని ఛత్రపతి ఖాతాలో వేయగలుగుతుందా, భీముడు స్థానాన్ని భర్తీ చేయగలుగుతుందా అనేది వేచి చూడాలి. అందరూ అంచనా వేస్తున్నట్లుగానే మహానంది విజేతలైన జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి గిత్తలు సరికొత్త విజేతలుగా అవతరించబోతున్నాయా? ప్రస్తుతం తమ సెకండ్ ఇన్నింగ్స్ కొనసాగించి మంచి స్వింగ్ మీద ఉన్నటువంటి ఆర్కే బుల్స్ మదగజ అయినటువంటి నరసింహ లయన్ గిత్తలు ఈసారి జాక్పాట్ విభాగంలో సరికొత్త విజేతలుగా అవతరించబోతున్నాయా? అందరి అంచనాలను తలకిందులు చేస్తూ తనదైన రోజు ఏ గిత్తలనైనా ఓడించగల సత్తా ఉన్న గిత్తలు లోడ్ కింగ్స్ కేవీఎస్ బుల్స్ ఈసారి టైటిల్ ఎగరేసుకుపోతాయా? అలాగే ఎంసీఓఆర్ గారి స్పీడ్ కింగ్స్ అయిన కారంజేయ అహోబిలా గిత్తలు ఈసారి టైటిల్ ఎగరేసుకుపోయే ఛాన్స్ ఉందా? తనకు బోడి గిత్త లాంటి సరైన గిత్త దొరికితే ఎలాంటి గిత్తలతో అయినా పోరాడి గెలవగలిగే గిత్త సాంబా గిత్త. అలాంటి గిత్త ఈసారి జాక్పాట్ విభాగంలో విజేత అయ్యే ఛాన్స్. ఇన్ని సమీకరణాల నేపథ్యంలో జరిగే కొండయ్య స్వామి జాక్పాట్ మరియు సీనియర్స్ విభాగాలు ఈసారి రసవత్తరంగా, ఆసక్తికరంగా, హోరాహోరీగా, ప్రతిష్టాత్మకంగా జరగబోతున్నాయి. ఈ మినీ ప్రపంచ కప్ లాంటి కొండయ్య స్వామి జాక్పాట్ విభాగంలో విజేతలు ఎవరో తెలుసుకోవాలంటే ఈ యొక్క పోటీలను మనం ప్రత్యక్షంగా వీక్షించాల్సిందే. అందుకే ఈ పోటీలను ప్రత్యక్షంగా వీక్షించడానికి అందరూ నవంబర్ ఆరు ఏడో తారీఖుల్లో సిద్ధంగా ఉండవలసిందిగా Chakri bulls నుంచి కోరుకుంటున్నాను. ఆనవాయితీగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఊసయ్య గారి ఆశ్రమం, ధరణి తిమ్మాయిపల్లి గ్రామం, మైదుకూరు మున్సిపాలిటీ, వైఎస్ఆర్ కడప జిల్లాలో అంగరంగ వైభవంగా, హోరాహోరీగా, నువ్వా నేనా అన్న రీతిలో ప్రతిష్టాత్మకంగా రూ నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలకు కని విని ఎరుగని రీతిలో బహుమతులు కూడా ప్రకటించారు. ఆరవ తారీఖు జాక్పాట్ విభాగము, ఏడవ తారీఖు సీనియర్స్ విభాగము, ఎనిమిదవ తారీఖు ఓల్డ్ కేటగిరీ విభాగం, తొమ్మిదవ తారీఖు ఆరు పళ్ళ విభాగము. మొత్తం నాలుగు సైజుల్లో నాలుగు విభాగాల్లో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. జాక్పాట్ విభాగంలో పాల్గొనే రైతు సోదరులకు ముఖ్య గమనిక: జాక్పాట్ విభాగంలో పాల్గొని బహుమతులు సాధించిన రెండు ఎడ్ల జతలు కూడా తరువాతి రోజు జరిగే సీనియర్స్ విభాగంలో పాల్గొనడానికి అనుమతి లేదు.
జాక్పాట్ విభాగంలో పాల్గొని బహుమతులు రాని జతలు తర్వాత ఏడవ తారీఖు జరిగే సీనియర్స్ విభాగంలో పాల్గొనవచ్చు. ఈ విషయాన్ని సీనియర్ ఎడ్ల జత యజమానులు దృష్టిలో ఉంచుకొని జాక్పాట్ విభాగంలో పాల్గొని జాక్పాట్ విభాగాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఐదవ తారీఖు జరగబోయే కొండయ్య స్వామి జన్మదిన వేడుకలను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జన్మదిన వేడుకల్లో భాగంగా జబర్దస్త్ వారి హాస్య సంబంధమైన కార్యక్రమాలు, అలాగే కోలాటం, చెక్క భజన, తర్వాత గుండు ఎత్తు పోటీలు లాంటి గ్రామీణ క్రీడలు కూడా ఈ కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో గెలుపొందిన వారికి బహుమతులు కూడా ప్రకటించడం జరుగుతుంది. యావత్ మంది ఒంగోలు జాతి పశు పోషకులు, పశు ప్రేమికులు, ఒంగోలు జాతి అభిమానులు, అలాగే కొండయ్య స్వామి భక్తులు, అలాగే గ్రామీణ క్రీడలంటే ఆసక్తి గలవారు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కొండయ్య స్వామి జన్మదిన వేడుకల్ని, ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలను, గ్రామీణ క్రీడల్ని విజయవంతం చేయాల్సిందిగా Chakri bulls నుంచి కోరుతున్నాం.
డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు యాదిరెడ్డిపల్లి వారు. ఇది అప్పనపల్లి, నంద్యాల జిల్లా రుద్రవరం మండలం అప్పనపల్లి వాళ్ళ దగ్గర నుంచి Paluru వాస్తవ్యులు కొనుగోలు చేస్తే వాళ్ళ దగ్గర నుంచి గద్వాల జిల్లా వాళ్ళు కొంటే గద్వాల జిల్లా వాళ్ళ నుంచి నాగర్ కర్నూలు జిల్లా వాళ్ళు కొన్నారు.
Thank you for watching Chakri bulls.
రాముడు లక్ష్మణుడు, రాముడు లక్ష్మణుడు. అబ్బో కేక! కేక! కెవ్వ కేక!